నమస్తే. మనం ఇవాళ హిందీలో పంతొమ్మిది వందల నలభై అరవైల మధ్య ప్రముఖ హీరోయిన్గా వెలిగిపోయిన మీనాకుమారి గురించి చెప్పుకుందాం. ఆమె ఈనాడు లేరు, కానీ ఆమె ఖ్యాతి మాత్రం అలాగే మిగిలి ఉంది. ముఖ్యంగా విషాదభరిత సినిమా హీరోయిన్గా దక్షిణ భారతదేశంలో సావిత్రి తప్ప మరొకరు ఎవరు ఆమెకి పోటీ లేదు. ఆమె సమయంలో అత్యధిక పారితోషికం తీసుకున్న నటి మీనాకుమారి. దుఃఖ సన్నివేశాల్లో నటించేటప్పుడు ఆమె గ్లిజరిన్ కూడా వాడేది కాదు. ఆమెలా డైలాగ్ చెప్పిన హీరోయిన్లు మరి లేరు. ప్రముఖ హీరోలు ఆమెతో చేయటానికి భయపడేవారు. కొందరైతే ఆమె ఎదురుగా నటిస్తూ ఉంటే డైలాగ్స్ కూడా మర్చిపోయేవాడు. ఆమె కళ్ళు హిప్నటిక్ పవర్తో ఉండేవి. ఆమె నటనలో ఏ శిక్షణ తీసుకోలేదు, కానీ ప్రపంచ అగ్రశ్రేణి పర్ఫార్మెన్స్లో ఆమె ఒకతే. ఆమె ఏమీ చదువుకోలేదు, అయినా పండితులు మెచ్చే కవిత్వం రాసింది. ఆమె సమకాలీన హీరోయిన్ మధుబాల మీనాకుమారిని అభిమానించేది. మరో మీనాకుమారి ఇక రాదు అని సంగీత దర్శకుడు నౌషాద్ అన్నాడు. గ్రేట్ యాక్టర్స్ అని మీడియా అంతా కోడై కూసింది. న్యూస్ ఎయిటీన్ వంద సినిమాల లిస్టులో ఆ లిస్టులో ఆమె మూడు సినిమాలు ఉన్నాయి. సాహిబ్ బీబీ ఔర్ గులాం అదొక సినిమా, బైజూ బావరా, దోబిగా జమీన్. ఆమె నటనకి ఈ సినిమాలో ఒక గీటురాళ్ళు. మిస్ అయింది, కానీ దేవదాసులో పార్వతిగా చేసి ఉంటే మరొక సినిమా ఆమె కీర్తి కిరీటంలో కలిసి ఉండేది. ఇలా చెప్పుకుంటే ఆమె గురించి చాలా విశేషాలు ఉంటాయి. అయితే ఆమె వ్యక్తిగత జీవితం మన సావిత్రిలాగే శాపగ్రస్తమైంది, విషాదాంతమైంది. శ్రీదేవిలాగానే బాల్యం నుంచి సినిమాలే జీవితంగా బతికింది మీనాకుమారి. పంతొమ్మిది వందల అరవైలకు ముందు ఆనాటి స్త్రీలు సమాజంలో వారి జీవితాలు, వారి మానసిక సంఘర్షణలను మీనాకుమారి తన పాత్రలో ప్రతిబింబించింది. ఆమె జీవిత గమనం ఏంటో ఇక చెప్పుకుందాం. మీనాకుమారి బరేలీలో గార్డర్ హాస్పిటల్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు ఆగస్టు ఒకటిన పుట్టింది. ఆమె ఇల్లు దాదర్లో ఉండేది. ఆమె తండ్రి మాస్టర్ ఆలీ బక్షి సున్నీ ముస్లిం మతస్థుడతను. పాకిస్తాన్లోని బేరీకి చెందినవాడు. సంగీతంలో నిష్ణాతుడు. ఆ గ్రామంలో అంతటి వాద్యకారులు లేనందున ఈ గ్రామస్తులంతా ఆయన్ని మాస్టర్ అని పిలిచేవాడు. అలా మాస్టర్ అలీ బక్షి అయ్యాడు ఆయన.
వయసు రాగానే తల్లిదండ్రులు ఊర్లోనే ఒక పిల్లని చూసి పెళ్లి చేశారు. తన టాలెంట్ చూపించేందుకు గ్రామం కాదు, డబ్బు సంపాదనకు గ్రామం చాలదు అని చెప్పేసి పెళ్ళాన్ని ఊర్లోనే వదిలేసి ఈ అల్లాబక్షి బాంబే చేరాడు. దాదర్లో ఒక కంపెనీలో సంగీతం వాయించేవాడు. హేమసుందరి ఠాగూర్ అనే మహిళ రవీంద్రనాథ ఠాగూర్ కుటుంబానికి చెందిన అమ్మాయి. భర్త పోయాడు. అందువల్ల ఆమె మీరట్ చేరి అక్కడ ప్యారేలాల్ అనే క్రిస్టియన్ని పెళ్ళాడి చేసి పెళ్లాడింది. అతనితో ఇద్దరు పిల్లల్ని కన్నది కూడా. వారిలో ఒక పిల్ల ప్రభావతి. ఈ ప్రభావతి నాట్యగత్తె, కళావేదికల్లో నృత్యం చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఈ ప్రభావతి అందం ఆలీబక్షీని ఆకర్షించింది. వారిద్దరు సన్నిహితం అయ్యారు. పెళ్లి చేసుకోవాలి. దానికి ఆలీబక్షి ఒక షరతు పెట్టాడు. ఏంటయ్యా అంటే, నువ్వు క్రిస్టియన్ కాబట్టి, నాకు నేను ముస్లిం కాబట్టి నువ్వు ముస్లింలతో మతంలోకి మారాలి అని షరతు పెట్టాడు. ప్రభావతి ఒప్పుకుంది. మతం మారిన ప్రభావతి ఇక్బాల్ బేగంగా పిలువబడింది. ఆలీబక్షి, ఇక్బాల్ బేగం ఈ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలు వచ్చారు కలిగారు. ఒక అమ్మాయి పేరు ఖుర్షిద్, రెండవది మెహజబీన్, మూడవది మాధు. వీరిలో మహజబీన్ అనే అమ్మాయే మన కథానాయక మీనాకుమారి. ఆలీబక్షి చాలా మొండి మనిషి. ఇంట్లో ముగ్గురు ఆడపిల్లల వటాన గంభీరంగా ఉండేవాడు. మొహంలో చిరునవ్వు కనపడేది కాదు. అసలు అతని రూపం కాక సంగీత పరిజ్ఞానమే ఇక్బాల్ బేగంను ఆకర్షించి ఉండాలి అనుకునేవాళ్ళు. ఆ రోజుల్లో కళారంగం పట్ల ప్రజలకి మంచి అభిప్రాయం లేదు. పారితోషికాలు కూడా చాలా తక్కువ. అందువల్ల భార్యాభర్తలు ఎంత కష్టపడ్డా ఎక్కువ డబ్బు కనపడేది కాదు. కొడుకు లేకుండా అందరూ ఆడపిల్లలు కావడం బక్షీకి ఒక అసంతృప్తి. అయితే మహజబీన్ బహుతేజస్సుతో పుట్టింది, అందగత్తె. పెద్ద పిల్ల ఖుర్షిద్ బాలనటిగా చేస్తూ ఉండేది సినిమాల్లో. కుటుంబానికి ఆమె తెచ్చే పదో పరక కాస్త ఆసరగా ఉండేది. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదు వారికి గడ్డుకాలం. అలీ బక్షి అనారోగ్యం పాలయ్యాడు. వైద్యం కోసం లాహోరు చేరి అక్కడ డబ్బు ఖర్చు పెట్టి ఒళ్ళు సరి చేసుకుని చేతిలో చిల్లి గవ్వ లేకుండా బొంబాయికి వచ్చాడు. అతను కాస్త తేరుకునేసరికి ఇంటి ఇల్లాలు అక్బర్ బే ఇక్బాల్ బేగం అడ్డం పడింది. ఆమెకి జబ్బు చేసింది, ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్. చివరికి ఆగండం కూడా చివరికి గట్టెక్కి జీవితం సాఫీగా జరుగుతూ ఉంది. పెద్ద కూతురు ఖుర్షీద్ పెళ్లి అనుకున్నారు. మగ పెళ్లి వాళ్ళు ఖుర్షీద్ని చూసి పిల్ల బాగానే ఉంది అనుకున్నారు. అయితే ఆమె తల్లి నాట్యగత అని తెలిసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. దాంతో పెళ్లి ఆగిపోయింది.
ఈ అపనింద చూసి ఇక్బాల్ బేగం, నా బిడ్డల మేలు కోసం నేను ఇక్కడ డ్యాన్సులు చేయను అని చెప్పేసింది భర్తతో. ఇప్పుడు రెండో పిల్ల మెహజబీన్ కూడా పనిచేయని పనిచేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఆ రోజు నుంచి బక్షి ఆడపిల్లల్ని ఆటలకు పంపడం, చదువులు చదువులకు పంపడం ఆపేశాడు. కఠిన చర్యలు తీసుకున్నాడు. ఎందుకంటే అవన్నీ వృధా చర్యలు, కూటికొస్తాయా గుడ్డకొస్తాయా అనే అభిప్రాయం అతని అభిప్రాయం అతనిది. వీళ్ళ ఇంటి ఎదురుగానే రూప్తారా స్టూడియో ఉండేది. దాని ముందు అనేక కార్లు ఉండేవి. చిన్నారి మెహజబీన్ అదో గొప్ప స్థలం అనుకునేది. లోపలికి వెళ్ళి చూడాలని ఆమె సరదా పడింది. ఏం చేయాలి? అందుకని ఆమె వెంటనే పకోడీల అంగడికి వెళ్ళి ఒక పకోడీ పొట్లం కొని ఆ గేట్ మ్యాన్కి ఇచ్చింది. ఈ పాప అంటే ముచ్చట పడిపోయిన గేట్ మ్యాన్ ఆ పకోడీ పొట్లం తీసుకుని లోపలికి అనుమతించాడు. మెహజబీన్ లోపలికి వెళ్ళి ఆ స్టూడియో అంతా చూసి అక్కడ తోటల్లో ఆడుకుంటూ ఉండేది. ఇక తర్వాత ఏ రోజు కూడా గేట్ మ్యాన్ ఆమెను ఆపలేదు. ఆలీ బక్షి తన అందమైన ఈ రెండో కూతురు మెహజబీన్ని స్టూడియోలకు తిప్పుతూ, అయ్యా మా అమ్మాయి చాలా బాగా నటిస్తుంది, చక్కగా ఉంది, మీ సినిమాల్లో చిన్నపిల్లల పాత్రలుంటే ఇవ్వండి దయచేసి, ఇప్పుడు లేకపోయినా ఈ పిల్లని గుర్తుపెట్టుకోండి మీరు అని అడగటం మొదలుపెట్టాడు. ఈ ట్రిక్ కాస్త పనిచేసింది. ప్రకాష్ స్టూడియో యజమాని విజయ్ భట్ లెదర్ కేస్ అనే సినిమా తీస్తున్నాడు. దాంట్లో మెహజబీన్కి ఒక అవకాశం ఇచ్చాడు బాలనటిగా. పారితోషికం ఇరవై ఐదు రూపాయలు ఇచ్చాడు. ఈ విజయ్ భట్ ఆమె జీవితంలో గుర్తు గుర్తుంచుకోదగ్గ వ్యక్తి. ఎందుకంటే ఆమెతో అనేక సినిమాలు తీశాడు. ఆమె ఎదుగుదలకు కారణం కూడా అయ్యాడు. తర్వాతి కాలంలో మీనాకుమారి అనే మహానటిగా మనం చూసిన మెహజబీన్ సినిమాలో ఇలా తన మొదటి అడుగు లెదర్ కేసుతో వేసింది. విన్నారు కదా. దీని తర్వాత ఏం జరిగిందనేది రేపు రెండవ భాగంలో విందాం. ఓకే, thank you, నమస్తే.